Little heart cinema ఎందుకు హిట్ అయింది? నిజంగానే ఈ cinema కంటెంట్ అంత బాగుందా? రీసెంట్గా రిలీజ్ అయిన సినిమాలు కూలీ, వార్ 2 వందల కోట్ల బడ్జెట్ పెట్టారు. కానీ జనాలు థియేటర్కి రాలేదు, పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు. కానీ ఒక చిన్న cinema 2 కోట్లతో తీసిన cinema దాదాపు 50 కోట్ల వరకు వసూలు చేసి ఇండస్ట్రీ మొత్తం తిరిగి చూసేలా చేసింది. అసలు ఈ సినిమాలో ఏముంది? దానికి నాకు 2 ఆన్సర్స్ దొరికాయి. First comedy. జనరల్గా ప్రతి సినిమాలో ఒక కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. అది రివీల్ అయినప్పుడు ఆడియన్కి టెన్షన్ కానీ, అరే హీరోకి ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు ఎలా అనే క్యూరియాసిటీ ఉంటుంది. అది ఎంత కామెడీ cinema అయినా సరే ఇలాగే ఉంటుంది. కానీ ఈ సినిమాలో కాన్ఫ్లిక్టే పెద్ద కామెడీగా ఉంటుంది. హీరో హీరోయిన్ లవ్ చేసుకున్నారు, ఆ విషయం అనుకోకుండా ఇంట్లో తెలిసింది, ఇప్పుడు ఎలారా అనే టెన్షన్ రావాలి. కానీ ఇక్కడ కాన్ఫ్లిక్ట్ని కామెడీ సీక్వెన్స్గా మార్చేశాడు డైరెక్టర్. ఈ సీక్వెన్స్కి థియేటర్ మొత్తం కింద పడి నవ్వుకున్నారు. దీన్ని బట్టి చూస్తే డైరెక్టర్ ఒక్కటే గోల్ పెట్టుకున్నాడు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నవ్వించాలి అనే ఈ సినిమాని రాసుకున్నాడు. తెలుగులో కామెడీ cinema కొరతని ఈ cinema తెలిసేలా చేసింది. కొంతకాలం నుంచి తెలుగులో కామెడీ సినిమాలు రావడం తగ్గిపోయింది. క్రింజ్ కామెడీ చూసి అదే కామెడీ అనుకుని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసాం. అలాంటి టైంలో ఈ cinema ఆడియన్కి చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది. Second point, relatable factor. Telugu ఇండస్ట్రీలో వచ్చే కథలన్నీ లార్జర్ దాన్ లైఫ్ కథలే ఉంటాయి. ఒక హీరో 100 మందిని కొట్టడం, లేదంటే రియాలిటీకి దూరంగా ఉండే డిఫరెంట్ వరల్డ్, యాక్షన్ అడ్వెంచర్, మర్డర్లు, రేపులు ఇవే ఎక్కువగా ఉంటాయి. కానీ కొన్ని సినిమాలు ఉంటాయి, for example care of Kancharapalem, middle class melodies లాంటి సినిమాలు మన జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి. ఎందుకంటే ఇవి మన లైఫ్లోంచి పుట్టిన కథలు. ఇలాంటి కథలు స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు అరే ఇది మనమే కదా అని రిలేట్ అవుతాం. ఈ littleheart సినిమాలో కూడా జరిగింది అదే. రిలేటబుల్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉండడంతో ఆ క్యారెక్టర్లు, ఆ స్టోరీ మన లైఫ్లోనో ఫ్రెండ్ లైఫ్లోనో ఎప్పుడో ఒకసారి మనం చూసే ఉంటాం, మన కళ్ళతో ఎక్స్పీరియన్స్ చేసి ఉంటాం. సో అలాంటి క్యారెక్టర్స్, అలాంటి స్టోరీస్ స్క్రీన్ మీద చూడడంతో మనం ఇంకా ఎక్కువ కనెక్ట్ అయ్యాం. సో జనాలు థియేటర్కి రావాలంటే వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకి నచ్చే కంటెంట్ని, అంటే వాళ్ళ మనసుకు దగ్గరగా ఉండే కంటెంట్ని వాళ్ళకి ఇస్తే చాలు. హాలీవుడ్లో ఆస్కార్ అవార్డ్స్ ఉన్నాయి, వాటికి కొన్ని రూల్స్ ఉన్నాయి. వాటిలో చాలా వరకు యాక్షన్కి, అడ్వెంచర్కి కాకుండా రియాలిటీకి దగ్గరగా ఉండే కథలకి, ఎమోషనల్ ఇంపాక్ట్ ఉండే కథలకి మాత్రమే ఎక్కువ అవార్డులు ఇస్తారు. ఎందుకంటే అలాంటి కథలు చాలా కాలం గుర్తుండిపోతాయి. రీసెంట్గా వచ్చిన కొన్ని సినిమాలు బేబీ, డీజే టిల్లు ఇలాంటి సినిమాలు గొప్ప కథలేం కాదు, కానీ దాంట్లో జరిగిన ఇన్సిడెంట్స్ మనం డైలీ చూస్తున్నది, మన లైఫ్లో జరుగుతున్నది, కామన్ మ్యాన్కి దగ్గరగా ఉండడం వల్ల ఆ సినిమాలు అంత సక్సెస్ అయ్యాయి. ఫైనల్గా littleheart స్టోరీ అనేది వెల్ రిటర్న్ స్టోరీ. ఇది మన స్టోరీ, మనసుకు హత్తుకునే స్టోరీ.